మాలకొండ మాల్యాద్రి Lakshmi Narasimha swami temple శనివారం మాత్రమే స్వామివారు మనకు దర్శనమిస్తారు. కందుకూరి నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న వలేటివారిపాలెం మండలంలో మాలకొండలో అయితే స్వామివారు వెలిశారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ మొత్తం అయితే వీడియో తీశాను. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడి గురించి, గుడి చరిత్ర గురించి అయితే మనం మాట్లాడుకుందాం. నరసింహస్వామి వారు 9 చోట్ల వివిధ ప్రాంతాల్లో వెలిసి ఉన్నారు. అందులో పవిత్రమైనది మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు మహాలక్ష్మితో కొలువై ఉంటారు. పూర్వంలో ఈ మాలకొండ పైన అగస్త్య మహాముని కూడా తపస్సు చేశారు. ఈ కొండలన్నీ కూడా కలిపి చూస్తే ఒక మాలలా ఉంటుంది. అందుకే ఈ కొండను మాలకొండగా పేరుగాంచారనమాట. మాలకొండ గుడి చరిత్ర గురించి మాట్లాడుకుందాం. పూర్వం కథ ప్రకారం హిరణ్యకశ్యపుడు తన కుమారుడైన ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అని తెలుసుకొని తనను చంపడానికి ప్రయత్నించి అప్పుడు నరసింహస్వామి స్తంభం నుండి వెలువడి హిరణ్యకశ్యపుడిని సంహరించిన తరువాత ఆయన ఉగ్ర రూపం తట్టుకోలేక భూమి అంతా స్తంభించిపోయింది. అప్పుడు ప్రహ్లాదుడు నరసింహస్వామిని శాంతింపచేయగా లక్ష్మీ అమ్మవారి పేరుతో మాలకొండలో లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది ఇక్కడ స్థల పురాణం. అండ్ ఇక్కడ గుడి గురించి అయితే మనమైతే చూద్దాము. మీకైతే గుడి ఎంట్రన్స్ నుంచి మొత్తం అసలు ఎలా ఉంటుంది, ఏంటి, ఏం చేయాలి, ఎలా దర్శనం చేసుకోవాలి అన్నీ చెప్తాను. అండ్ స్టార్టింగ్ అయితే కొండపైకి వెహికల్స్ని కూడా అలౌ చేస్తారనమాట. మనకైతే ఒక టికెట్ ఇస్తారు, అదొక 50 రూపీస్ ఉంటుంది. అది అక్కడ ఆ టికెట్ తీసుకొని మనమైతే కొండపైన వెహికల్స్ని పార్క్ చేసుకోవచ్చు. ఆ కొండపైకి వచ్చేటప్పుడు స్టార్టింగ్లో మనకి చాలా కొబ్బరికాయ అంగట్లు కనిపిస్తాయి అన్నమాట. అక్కడైతే మరీ అంత ఎక్కువ ఏం రేట్ కాదు, మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన పని లేదు, అక్కడ కొనుక్కోవచ్చు. ఒక కవర్ అయితే 60 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అందులో మనకి కొబ్బరికాయ, అలాగే కడ్డీలు, కర్పూరం, పసుపు, కుంకుమ, 2 ఫ్లవర్స్ కూడా ఇస్తారనమాట. మేమైతే అక్కడ కొబ్బరికాయ తీసుకొని ఇంకా గుడి ఎంట్రన్స్ అనమాట ఇది స్టార్ట్ అయిపోయాం. ఇక్కడంతా షాప్స్ ఉన్నాయి చూడండి. ఈ షాప్స్కి ఆపోజిట్లో అయితే స్వామివారికి తలనీలాలు సమర్పించాలన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్తే ఏంటంటే అక్కడ కోనేరు ఉంటుందన్నమాట. అక్కడైతే స్నానం ఆచరించుకొని టెంపుల్లోకి అయితే దర్శనంకి వెళ్ళాలి తలనీలాలు సమర్పించిన వాళ్ళు. ఇక్కడ ఈ మాలకొండ నరసింహస్వామి అయితే చాలా పవర్ఫుల్, మా ఇంటి కొలువు అనమాట ఆయన. చాలా డేస్ నుంచి మేము వెళ్దాం అనుకుంటున్నాము, అసలు కుదరలేదనమాట. ఇప్పుడు కుదిరింది. యాక్చువల్గా అయితే మామూలుగా ఫ్రీ క్యూ ఉంటుంది అండ్ 100 రూపీస్ పే చేసి క్యూ ఉంటుంది. అర్చనకి కూడా టికెట్ ఉంటుందన్నమాట. మేము వచ్చిన రోజు ఏంటంటే చాలా ఫ్రీగా ఉన్నింది, అందుకని చెప్పేసి మేము ఫ్రీ క్యూలోకి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మేము వచ్చిన దారి క్యూ అనమాట. ఇక్కడైతే రోజులు ఆ శనివారం మాత్రమే స్వామివారు కొలువై ఉంటారు కాబట్టి ఈ శనివారంలో కళ్యాణ మండపం కూడా ఉంటుందన్నమాట. చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. ఇక ఫైనల్గా అయితే మాకు దర్శనం జరిగిపోయింది చాలా ప్రశాంతంగా. అండ్ ఇక్కడ చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో అసలు ఈ కొండల మధ్యలో, చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ మాలకొండ స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడైతే కోనేరు చూడండి, మీకు కోనేరు ఉందని చెప్పాను కదా, ఇదైతే కోనేరు అనమాట.
చూడడానికి చాలా చిన్నగా ఉన్న రాళ్ళ కింద అయితే కోనేరు చాలా చక్కగా ఉంటుంది. ఇది లక్ష్మీ నరసింహస్వామి అండ్ అమ్మవారిని దర్శించుకునే దారి అనమాట. అమ్మవారు అయితే పూర్వంలో అలిగి ఒకసారి పైకి వెళ్ళిపోతారనమాట. ఆమె కోపానికి కొండ అయితే రెండు భాగాలుగా చీలిపోతుంది. ఆ మధ్య దారిలో మనమైతే నడవాలన్నమాట. మెట్లు ఉంటాయి. చాలా సన్నగా ఉంటుంది ఆ దారి. లావుగా ఉన్న వాళ్ళు పట్టరేమో అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇక్కడ మహత్యం అదేనేమో, ఎంత లావుగా ఉన్నవారు కూడా ఆ కొండ మధ్యలో పడతారనమాట. అదే ఇక్కడ మహత్యం అని చెప్పుకోవచ్చు. చూడండి భక్తులు ఎలా వస్తున్నారో. అండ్ ఇక్కడైతే చూడండి అమ్మవారిని దర్శించుకునే ప్లేస్ అనమాట. పైన పందిరి వేసి ఉన్నారు కదా, ఇది అమ్మవారు ఉండే ప్రదేశం. అమ్మవారు నరసింహస్వామి ఇద్దరు కొలువై ఉంటారు. చాలా బాగుంది ఇక్కడ నుంచి వ్యూ. అండ్ చాలా బాగా అనిపించింది నాకు ప్రశాంతంగా. మేము వచ్చిన రోజైతే ఇక్కడ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయన్నమాట. ఇక్కడ వర్షం కారణంగా కొండలు అయితే మంకుతో కప్పుకొని ఉన్నాయన్నమాట. అంతగా కనిపించట్లేదు, మంచి మంచిగా కనిపిస్తున్నాయి. అందుకే వీడియోకి అంత క్లారిటీ రాలేదు. చాలా బాగుంటుంది నార్మల్ డేస్లో అయితే. ఇక్కడైతే వన్ ఆఫ్ the main అయితే చెప్పడానికి ఇక్కడ చాలా కోతులు ఉంటాయన్నమాట. అసలు ఏ చేతిలో ఉండేది ఎప్పుడు పెరిక్కెళ్తాయో కూడా తెలియదు. ఇక్కడ చాలా అంటే చాలా ఉంటాయి కోతులు. అండ్ ఇక్కడ వచ్చి ఈ చెట్టుకి ముడుపు కట్టుకుంటే చాలా పవర్ఫుల్ అంట, కోరిన కోరికలు తీరుతాయంట. చూడండి ఎన్ని ఎన్ని కట్టున్నారో ముడుపులు. అండ్ ఇక్కడ నుంచి అయితే మనం అమ్మవారిని దర్శనం చేసేసుకొని కిందకి దిగే దారి అనమాట. కొంతమంది ఎక్కలేని వాళ్ళు ఇటు సైడ్ దారిన కూడా వస్తారనమాట. అండ్ ఇలా దిగిన తర్వాత ఇక్కడైతే చూడండి ఈ చెట్టు కింద అయితే రాళ్ళు పెడతారనమాట. ఇలా పెట్టడం వల్ల ఇల్లు కట్టుకునే కోరికలు ఇలాంటివి తీరుతాయంట. మేమైతే ఫైనల్గా దర్శనం చేసేసుకున్నాము. ఇది వచ్చేసి లడ్డు కౌంటర్ అనమాట. ఇక్కడైతే మనం క్యూలో వెళ్ళి లడ్డు కౌంటర్లో లడ్డు తెచ్చుకోవచ్చు. ఒక్కొక్క లడ్డు వచ్చి 15 రూపీస్ అనమాట. ఇది వచ్చి స్టార్టింగ్ ఇందాక చూపించా కదా, అక్కడైతే మనం కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టుకోవచ్చు. పైన కొండ మీద కొట్టడానికి ఉండదన్నమాట. నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నరసింహస్వామిని దర్శించుకున్న వెంటనే పక్కనే వెంకటేశ్వర స్వామి కూడా ఉంటాడు. ఆ కొండ నుంచి దిగి వచ్చేటప్పుడు అక్కడ శివుడు కూడా ఒక శివలింగం వెలిసిందనమాట. అండ్ ఇక్కడ కింద సైడ్ అయితే పొంగళ్ళు కూడా పెట్టుకుంటుంటారు స్వామివారికి. మీకైతే వీడియో నచ్చిందా? మీరైతే తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. చాలా పవర్ఫుల్, మీరు కోరిన కోరికలన్నీ తీరుతాయి, I'm sure. And video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.